Akhanda part two cinema కోసం అనేసి బోయపాటి శ్రీను ఒక పెద్ద ఎత్తునైతే ఎంతో చర్చ ఎన్నో చర్చలు ఉన్నప్పటికీ కూడా ఈ సినిమాను ఖచ్చితంగా హిట్ చేయాలనేసి ఒక సంకల్పంతో ముందుకు కదులుతున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా బోయపాటి శ్రీను తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి నభూతో నభవిష్యత్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ ఈ సినిమాలో అఖండ పార్ట్ అఖండ అదే రుద్ర సికందర్ అఘోరిగాను, అదేవిధంగా ఒక నాగసాధువుగాను, ఒక సాంఘిక పాత్రలోను, అలాగే పరమశివుడిగాను, ఇక అలాగే ఈ సినిమాలో మరొక ముఖ్యమైన విశేషం ఏదైనా ఉందంటే ఒక రాజుగా కూడా ఆయన కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఒక ఎపిసోడ్ ఉంటుంది. అది దాదాపు పదకొండవ శతాబ్దంలో జరిగినటువంటి విదేశీయులు ఎవరైతే ఉన్నారో విదేశీయులు కాశీనగరం పైన దండెత్తి వచ్చినప్పుడు అప్పుడు అఘోరీలు ఎవరైతే ఉన్నారో వారంతా కలిసి కూడా ఆ విదేశీ సైన్యాలను ఎదుర్కొన్నటువంటి సీన్ ఏదైతే ఉందో అది ఈ సినిమాలో మనం చూడవచ్చని చెప్తున్నారు. మరి ఈ పా ఈ పాత్ర కోసం అనేసి వాళ్ళు పెద్ద ఎత్తున ఒక వార్ సీన్ అయితే ఇప్పటి వరకు చిత్రీకరించినట్టు తెలుస్తుంది.